ఈ నెల పదమూడవ తేదీన జరిగే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని ఆయన తనయుడు భరద్వాజరెడ్డి ఓటర్లను కోరారు. సిద్దిపేట పట్టణంలోని లాల్ కమాన్ వద్ద ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెంకట్రామరెడ్డి సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసి సిద్దిపేటను రాష్ట్రానికే ఆదర్శంగా నిలిపారని భరద్వాజ్ తెలిపారు. మల్లన్నసాగర్ భూ నిర్వాసితులకు అద్భుతమైన are and are colony నిర్మించి మెరుగైన ప్యాకేజీని ఇప్పించారని గుర్తు చేశారు. ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డిని ఆశీర్వదించి గెలిపించాలని ఆయన కోరారు.
మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో సిద్దిపేట మున్సిపాలిటీలో ఇంటింటి ప్రచారం చేయజరుగుతుంది. దీని భాగంగా మనం సిద్దిపేట జిల్లాని వెంకట్రామరెడ్డి గారు ఇంకా హరీష్ రావు గారు కలిసి మన దేశంలో ఒక నెంబర్ వన్ జిల్లాలాగా తీర్చిదిద్ది ఒక వేరే వేరే జిల్లాలకి మొత్తం ఆదర్శంగా ఒక మోడల్ మోడల్ జిల్లాలాగా, మోడల్ టౌన్ లాగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. సిద్దిపేట అనే కాకుండా మొత్తం రాష్ట్రంలో కాంగ్రెస్ చేసిన ఆరు హామీలు ఇంకా దొంగ హామీలు అన్నిటికీ ప్రజలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు. అంతటా కనిపిస్తుంది. ఇంకా మన నేను ఒకటే కోరుతున్నాను సిద్దిపేట జనాల్ని, ఇంకా మెదక్ మెదక్ మొత్తం మన పార్లమెంట్ సెగ్మెంట్లో అందరి జనాల్ని, మీరు ముగ్గురు అభ్యర్థుల్ని కంపేర్ చేసుకోండి, వాళ్ళ గుణగుణాలను తెలుసుకోండి. ఆ వ్యక్తిని మనం గెలిపించుకొని మన మెదక్ గలం మొత్తం పార్లమెంట్లో వినిపించాలని సిద్దిపేట జనాలని, మెదక్ పార్లమెంట్లో అన్ని అన్ని వర్గాలని జనాల్ని కోరుతున్నాను.